ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనకు రకరకాల కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు అర్థాలు ఏంటో కూడా ఒక్కొక్కసారి తెలియదు. అయితే నేను చెప్పబోయే ఈ కలలు కానీ మీకు వస్తే వాటి అర్థాలు ఏంటో తెలుసుకుందాం. నమ్మినా నమ్మకున్నా మన పూర్వీకులు కలలకు కొన్ని అర్థాలు చెప్పారు. అవేంటో ఒక్కసారి చూసేద్దాం. కలలో కుక్క మిమ్మల్ని కరిచినట్లు కనబడితే లేదా కుక్కను పెంచుకుంటున్నట్లు కల వస్తే కష్టాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయట. ఇక కలలో ఎగురుతున్న పక్షిని చూస్తే మీకు గౌరవం లభిస్తుంది. నెమలిని చూస్తే దుఃఖం కలుగుతుంది. మీ పెళ్లిని మీరు గాని మీ కలలో చూస్తే ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఇక కలలో నుదుట కుంకుమ సింగారిస్తున్నట్లు కనబడితే శుభకార్యం జరుగుతుందని భావించాలి. కలలో అద్దం చూస్తే మనసు కకావికలమవుతుంది అంటున్నారు జ్యోతిష్యులు. అలాగే రైలులో ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్ర చేస్తారని భావించాలి. నిద్రలో కాలు జారి పడినట్టు కల వస్తే అధోగతి పాలయ్యే ప్రమాదం సూచన. మీకు ఆవు దొరికినట్లు కల వస్తే భూలాభం ఉంటుంది. గుర్రం నుంచి కింద పడినట్లు కల వస్తే పదవి త్యాగం చేయాల్సి ఉంటుంది. గుర్రంపై ఎక్కినట్లు కల వస్తే పదవిని పొందుతారు. మీరు చనిపోయినట్లు కలలో కనబడితే మీకున్న అన్ని రకాల బాధలు తొలగిపోయినట్లేనని అంటున్నారు జ్యోతిష్యులు. ఇదే విధంగా సముద్రం, వికసిస్తున్న పూలు, యువతితో కలవడం లేదా చూడటం, ప్రసాదం లభించినట్లు కలవస్తే, ఆశీర్వాదం తీసుకున్నట్లు, పుస్తకం చదువుతున్నట్లు, పాము కరవడం, ఆలయాన్ని చూడటం, నగలు దొరకడం, ఇంకా ఏనుగుపై సవారీ చేయడం, పండ్లు తీసుకున్నట్లు కలలు రావడం, అలాగే శరీరంపై పేడ పూసినట్లు కనపడడం లాంటి కలలు వస్తే ధనలాభ సూచనలు ఎక్కువగా ఉంటాయి అని అంటున్నారు జ్యోతిష్యులు. ఇంకా మీ కలలో రక్తం చూడటం, స్తనపానం చేస్తున్నట్లు, మద్యం, నూనె సేవిస్తున్నట్లు, మిఠాయి తినడం, వివాహం జరిగినట్లు, పోలీసును కలలో చూడటం లాంటివి. మీరు గుండు గీయించుకున్నట్లు కలలో కనబడితే మరణ వార్త వినాల్సి వస్తుంది. ఇక విధవకు గెడ్డం పెరగడం లాంటి దృశ్యం కలలో కనబడితే పునర్వివాహం జరిగే సంకేతాలు ఎక్కువగా ఉంటాయని జ్యోతిషులు అంటున్నారు. వివాహితులు తమ జీవిత భాగస్వామి వెంట్రుకలు తెల్లబడటం కలలో చూస్తే వారితో వియోగం లేదా సంబంధాలు బెడిసికొట్టే సందర్భాలకు సంకేతాలుగా భావించాలి అని అంటున్నారు జ్యోతిష్యులు. సో ఫ్రెండ్స్, ఈ రకరకాల కలలు, మరి ఈ కలలకు అర్థాలు ఇవి. ఈ కలలు కానీ మీకు కానీ వస్తే వాటి అర్థాలు ఏంటో నేను చెప్పాను. ఒకసారి మీకు వచ్చే కలలు ఏంటో చూడండి, దాన్ని బట్టి అంచనా వేసుకోండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.